దా శ్యామల్ భాయ్ దా.
చెప్పండి.
Hi bro, బిగ్ బాస్ చూస్తుంటారు కదా, నిన్న ఏం జరిగింది దాని మీద మీ అప్డేట్ ఏంటి?
hi అన్న. చూస్తున్నాం. నిన్న సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్లో కొంతమందిని అయితే ఆపాలి వైల్డ్ కార్డ్స్ని.
ఓకే.
ఈ వైల్డ్ కార్డ్స్ ఆపే క్రమంలో ఒకటి యాడ్ చేశారు. మళ్ళీ ఫస్ట్ టాస్కే ఓడిపోయి ఇద్దరు ఓడిపోయారు, ఇద్దరు యాడ్ చేశారు ఒకరిని. ఆల్రెడీ 9 ఉన్నది 10 అయింది. మళ్ళీ 2 సార్లు మన శక్తి టీం అయితే పోరాడి గెలిచింది. 2 కార్డులను అయితే సొంతం చేసుకున్నారు, తప్పించారు. ఇంకా 8 వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి. ఈ వైల్డ్ కార్డ్స్ అన్నీ వదిలేసి colour colour which colour do you want అంటున్నాడు. మరి ఈ వాళ్ళ ప్రోమోలో ఈ కలర్ల పామేసి మొత్తం అందరం తవరేస్తాడేమో ఒకరిని ఒకరిని. అలాగే ఉంది నాకు, చిన్నపిల్లల ఆటలాగా ఉంది. వైల్డ్ కార్డ్స్ అంటే ఎంత సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఇద్దరు క్లాన్లు వేరైనా కానీ శక్తి కాంతార కూడా ఇద్దరు ఏకమయ్యి ఆ వైల్డ్ కార్డ్స్ ఆపాలి. ఎప్పుడు కూడా ఏ సీజన్లో కూడా ఇన్ని వైల్డ్ కార్డ్స్ అయితే ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాల.
అవును
ఒకటే రెండు, అది రెండు రేర్ అసలు. ఒకటే ఒక వైల్డ్ కార్డ్ వస్తమే పెద్ద గగనంగా ఉండేది.
అవును.
అలాంటిది 8 వైల్డ్ కార్డులు అంట. ఈ వైల్డ్ కార్డులన్నీ ఆపాలంటే నువ్వు సాయి శక్తిలో పోరాడాలి.
ఓకే ఓకే
ఎవరన్నా ఇక పిల్ల బచ్చ వేసాలు అయితే బయటకు పోతూ ఉంటారు ఒకరొకరు.
ఓకే. అసలైన ఇప్పుడు నిఖిల్ చీఫ్ని కూడా ఇప్పుడు నామినేట్ చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అది సోనియా శాపం, అది అర్థమైందా? సోనియా శాపం ఇంకా వదలలేదు నిఖిల్ని.
మీ అక్క శాపం.
మా అక్క శాపం భావన ఇంకా వదలలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ దగ్గరగా బాండింగ్గా ఉన్నారు కదా, ఆ ఈర్ష్య ఆ కక్ష ఇంకా క్లాన్లో నడుస్తుంది.
ఓకే.
కాబట్టి సీతనే నిఖిల్ని నుంచొని ఎవరో ఒకరు ఇంటి సభ్యులు నామినేట్ చేయండి అన్నప్పుడు ఎక్కువ శాతం సీతకే ఓట్లేశారు, నిఖిల్కి తక్కువ శాతం ఓట్లేశారు. కాబట్టి నిఖిల్కి ఆ శాపం పోలేదని చెప్పాలి కదా. ఖచ్చితంగా నిఖిల్ నామినేషన్లో ఉండటం అందరికీ అగ్రి చేశారు.
నిఖిల్ ఇప్పుడు సేఫ్ అవుతారంటారా?
ఖచ్చితంగా అవ్వాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా చీఫ్గా ఉన్నాడు, తన బజ్ ఎంత ఉందో మనకు తెలియదు, బయట ఆడియన్ పోల్ ఎలా ఉందో మనకు తెలియదు. గ్రాఫ్ చూస్తే నాకు తెలిసి సోనియా వల్ల మొత్తం పడిపోయింది. ఆ గ్రాఫ్ని లేపుకోవాలి, దాన్ని స్టాండ్ తీసుకోవాలి, నిలబడాలి. నిలబడితేనే ఉంటాడు, లేకపోతే సోనియా వెనకాల వెళ్ళిపోతాడు.
ఇప్పుడు చీఫ్ టాస్కులు పెడితే మళ్ళీ నిఖిల్ మళ్ళీ చీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా నిఖిల్లో స్పోర్ట్స్ స్పిరిట్ బాగుంది. ఏదైనా సరే గేమ్ని చాలా ఈజీగా తీసుకుంటాడు, చాలా సునాయాసంగా గెలుస్తాడు. అదేవిధంగా ఇప్పుడు అటు క్లాన్లో నిఖిల్ అయితే ఇటు క్లాన్లో నబీల్ కూడా తగ్గాపోరు మాట, అసలు తగ్గేదేలే అన్నట్టు ఉంటాడు.
ఓకే ఓకే.
కానీ నిన్న చాలా రాంగ్ మిస్టేక్ జరిగింది. బాల్ని పట్టు గోల్ని కొట్టు అన్నప్పుడు మావాడు ఆదిత్య ఓం కొట్టేశాడు. సూపర్ బాయ, సూపర్ అసలు ఆయన యాటిట్యూడ్ అది.
సీత క్లాన్ నుంచి అందరికీ ఛాన్స్ ఇస్తుంది కానీ తనెందుకు ఛాన్స్ తీసుకోవట్లేదు?
తన ఇమ్యూనిటీ ఉంది కదా భయ్యా, వాళ్ళు డిసైడ్ చేసింది కరెక్టే అది. ఆమెకి వారం సరిపడే ఇమ్యూనిటీ ఉంది.
ఓకే.
ఆమెను ఇప్పుడు పక్కన పెట్టేసిన దొబ్బేం లేదు. నామినేషన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫైట్ చేయాలి కదా, వాళ్ళ ఆట చూస్తేనే ఓట్లు పడతాయి.
ఓకే.
ఎవరి ఆట తక్కువైనా నాకు తెలిసి నైనిక ఇప్పుడు కూడా కోలుకుంటలేదు, ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆ నిద్రలోనే ఉన్నావు అనుకుని నిన్ను దుప్పటించుకుని బయటకు తోసేస్తారమ్మా.
అంటే ఆమె చీఫ్ అయినటువంటి టైంలో నేను టాస్క్ ఆడలేదు అనే ఒక
ఫస్ట్ ఒక్క వారం చీఫ్ అయ్యే వరకే ఆడింది. ఆమె ఆడాలి భయ్యా.
ఆమె అసలు ఎందుకు తీసుకొచ్చారు? డ్యాన్సరు ఆమె ఒళ్ళు, ఆమె బాడీ సహకరిస్తుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇప్పుడు డ్యాన్సర్ అంటే ఆ బాడీ ఎలా ఎంత యాక్టివ్గా ఉంటుంది, అలాంటి వాళ్ళు మగవాళ్ళ కన్నా బాగా ఆడాలి గేమ్ అనేది. ఆమెకి అసలు గేమ్ స్పిరిటే లేదు. ఎంతసేపు ఆ బెడ్రూమ్లోనే కనబడుతుంది, ఎవరు చూసినా బెడ్రూమ్లోనే ఉంటుంది. నేను చూసినప్పుడు కూడా ఎప్పుడు చూసినా నాకు బెడ్రూమ్లోనే కనిపించింది.
ఎవరు నైనికనా?
అంటే ఎవరు సావాలి సావండి, నన్ను ఎంటర్టైన్మెంట్ చేయండి అన్నట్టుగా ఉంది. ఆ రకంగా ఉంటే నిన్ను బయటకు తోసేస్తానికి సిద్ధంగా ఉంటారు బయట జనం.
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
మిడ్ వీక్లో ఎలిమినేషన్ ఉంది, ఈ వీక్ దాకా వెళ్ళు. మిడ్ వీక్లో రేపే ఉంది ఎలిమినేషన్. అది ఆల్రెడీ మనకు రివీల్ చేశాడు నాగార్జున గారు. వెళ్తా వెళ్తా అది లోపల ఉన్న బత్తాయిలకి ఎవరికి తెలియదు మిడ్ వీక్లో ఎలిమినేషన్ ఉందని, అది మనకు మాత్రమే తెలుసు. అది ఆ విషయం గమనించకుండా ఇలా ఇంకా ఉందిలే వారం ఎప్పుడో వస్తాడులే నాగార్జున అనుకుంటే కష్టమే. మధ్యలో వైల్డ్ కార్డ్ అయితే ఎంట్రీ ఇస్తాడు ఖచ్చితంగా, భయపెడతాకైనా పంపుతాడు. 8 వైల్డ్ కార్డులు రావు కానీ అది మొత్తం బిగ్ బాస్ ఆడుతున్న గేమ్. కానీ ఏ సీజన్లో కూడా 8 వైల్డ్ కార్డులు రావు కూడా, ఈ సీజన్లో కూడా రావు.
వస్తే Bigg Boss producer అదైపోతా.
వైల్డ్ cards 8 వస్తే ఫెయిల్ అవుద్ది బ్రో. మనకి ఎవరిని డిసైడ్ చేసుకోవాలో తెలీదు, ఖచ్చితంగా ఫెయిల్ అవుద్ది. సీజన్ 8 ఫెయిల్ అయిపోద్ది. వైల్డ్ కార్డ్స్ ఒక భయం అంతే, వీళ్ళ గేమ్ని బయటికి తీసుకురావడానికి, వీళ్ళలో ఉన్న పవర్ని బయట పెట్టడానికి. ఉన్న క్లాన్ సభ్యులు అందరూ కూడా నిద్రముద్దులుగా ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు బద్ధకంగా ఏడుతున్నారు. ఆ బద్ధకాన్ని పోగొట్టడానికి వైల్డ్ కార్డు ట్విస్ట్ అంతే. నాకు తెలిసి 8 వైల్డ్ కార్డులను కూడా ఎరేజ్ చేస్తాడు ఆయన చేతులారా. ఈజీ ఈజీ గేమ్స్ ఇచ్చి కూడా ఎరేజ్ చేస్తాడు. కాకపోతే వీళ్ళలో ఉన్న యాక్టివ్నెస్ పెంచాలనే ఒక ఉద్దేశం అనుకుంటున్నాను నేను. 8 వైల్డ్ కార్డులు కనుక ఒకవేళ లిస్ట్ కూడా వచ్చేసింది అంగ అప్పుడే. 8 వైల్డ్ కార్డు గంగా అంట, గౌతమ్ అంట, నైని అంట, మెహబూబ్ అంట, రేణుక అంట, ఇలాగ వరుసపెట్టి చూసుకుంటే మొత్తం అందరూ వచ్చేసారు.
ఎవరయ్యా అనుకో.
కానీ వాళ్ళందరూ కూడా పాత గేముల్లో ఆడినోడే, ప్రీవియస్ ఎపిసోడ్స్లో సీజన్స్లో ఆడిన వాళ్ళే. ఆడిన వాళ్ళని మనం ఎప్పుడూ లైక్ చేయం, ఖచ్చితంగా లైక్ చేయం.
ఓకే.
ఏమన్నా కొత్త పర్సన్స్ తీసుకురమ్మను. వైల్డ్ కార్డు 2, 3 ఉన్నా కానీ చాలా అద్భుతంగా ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆదిని తీసుకురమ్మను, జబర్దస్త్ చేస్తే ఆదిని టీఆర్పీ జమ్మని లెగుతుంది. సుధీర్ని తీసుకొస్తే మొత్తం 10 బిలియన్ మంది చూస్తారు. 6 బిలియన్స్ అయ్యారు అంటున్నారు కదా మొన్నే నాగార్జున గారు, ఈసారి 10 బిలియన్స్ మంది చూస్తారు. సుధీర్ని తీసుకురమ్మను. అలాంటి వాళ్ళు ముక్కు అవినాష్ కూడా పర్లేదు, లాస్ట్ సీజన్లో ఆడినప్పటికీ కూడా ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే ముక్కు అవినాష్ని తీసుకోవచ్చు. ఈ కనుమ వాళ్ళందరూ కూడా అంత వరస్ట్, ఫస్ట్ వారం రెండో వారంలో వెళ్ళిపోయిన వాళ్ళందరూ, వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వడం అనేది జనాలకు కొంచెం ఇరిటేషన్ అవుద్ది, వేస్ట్ అనిపిస్తుంది అన్నమాట.
ఓకే.
వాళ్ళ వైల్డ్ కార్డు కాకుండా కొత్త వాళ్ళకి ఎవరికైనా ఎంకరేజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుద్ది సీజన్. వైల్డ్ కార్డులు అన్నీ ఉండవు భయ్యా, నాకు తెలిసినంత వరకు ఓ 2, 3 ఉంటాయి ఈ సీజన్లో.
మణికంఠని ఏ క్లాన్ కూడా అది చేయట్లేదు.
<laughs> వాడు కాంతారావు టీంలో ఉన్నప్పుడు అన్ఫిట్ సర్వేలో ఫిట్టెస్ట్లో పక్కన పెట్టారు.
మీకు అనిపిస్తుంది?
అలాగే కాంతారా మన శక్తి టీంలో వాళ్ళు కూడా పక్కన పెట్టారు ఆ టైంలో. ఇప్పుడు కాంతారావు టీం వాళ్ళు కూడా పక్కన పెట్టారు. వాడు బిగ్ బాస్తో మాట్లాడుతున్నమాట కెమెరా దగ్గరికి వెళ్ళి, నేను ఏమైనా సరే గివ్ అప్ ఇవ్వను బిగ్ బాస్, ఏమైనా సరే కసిగా ఆడతాను, గెలుస్తాను. వాడికి వాడు ఏదో అనలైజ్ చేసుకుంటున్నాడు. అలా కాదు, నువ్వు మనుషులతో కరెక్ట్గా క్లియర్గా మాట్లాడాలి. ప్రతి విషయాన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయడం రావట్లా. మాట తీరు ఉంది కానీ అనుకోలేదు. ఇప్పుడు ఏది నువ్వు పాజిటివ్గా మాట్లాడుతుంటే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నావు. నువ్వు అక్కడికి వెళ్ళి నీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నావు రా బాబు అన్నా కానీ నువ్వు అర్థం చేసుకునే స్టేటస్లో నువ్వు లేవు.
నువ్వు లేవు కాబట్టి నువ్వు జనాలకు కూడా హిర్త పుడుతుంది. చూడగా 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 ఇడే సింపతి రాజారా పల్లవి ప్రశాంత్ కూడా లాగా వీడి దగ్గర ఏం లేదు మ్యాటర్ అని పక్క తోసేస్తారు. నీ గ్రాఫ్ తగ్గుతుందో ఉండి. ఇప్పుడు బాగుంది నీ గ్రాఫ్, ఎందుకంటే నువ్వు ఎవరి కోసం ఆడుతున్నావు? నువ్వు నీ పిల్ల కోసం, నీ పిల్లం కోసం ఆడుతున్నావు. నీ పిల్లం కోసమే ఆడు నువ్వు, కనీసం వాళ్ళన్నా నీ దగ్గరికి వస్తారు. అంతేగాని నువ్వు ఆ సింపతి గేమ్ పద్దాక ఏడుతూ ఆడదానికిలాగా అవన్నీ వర్కౌట్ అవ్వవు.
నిన్న గేమ్ ఎలా ఆడాడు?
ఏది నిన్న టాస్క్ బాగానే ఆడాడు, కానీ నేను అసలు మన యష్మి గెలుతుందని అయితే నేను ఊహించలేదు ఆ బాల్స్ గేమ్లో.
టాస్క్?
వామ్మో, ఈ ఆడ శివంగా అని చెప్పాలి. యష్మి ఎంత పిచ్చి ఉందో అంత ఆట కూడా ఉంది యష్మికి, పిచ్చికి తగ్గ ఆట ఉంది.
ఓకే. ఓకే.
కాకపోతే ఆర్గ్యుమెంట్సే ఓవర్ అయిపోతున్నాయి. పృథ్వీను యష్మి మరీ ఓవర్గా అంటే తీసుకోలేకుండా ఉన్నాయి. జనాలకి నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది వీళ్ళిద్దరి మీద.
నేను గెలిచేవాడినే కానీ నన్ను మొత్తం అంతా నా క్లాన్ మొత్తం డిస్టర్బ్ చేశారు అని చెప్పేసి అంటున్నారు.
డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ఏమన్నా వచ్చి దూరారండి ఈ మధ్యలో, అదంతా బుల్షిట్. అసలు నన్ను అడిగితే అదంతా వేస్ట్ టాపిక్, అలా మాట్లాడటం కూడా వేస్టే. ఓవర్ ఆర్గ్యుమెంట్ అంటే ఇది ఓవర్ థింకింగ్ అంటారు దీన్ని. వాళ్ళ కేకలేస్తే నీ ఆటకి ఏమైందిరా నాయన? నువ్వు ఆల్రెడీ వద్దు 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 అంటున్నావు, నువ్వు సజెషన్ తీసుకోలేదని ఆల్రెడీ విష్ణుప్రియ రేస్ చేసింది.
నన్ను డిస్టర్బ్ చేశారు అని అంటున్నారు.
నువ్వు సజెషన్ తీసుకోలేదు, ఆల్రెడీ పృథ్వీ సజెషన్ యష్మి తీసుకుందే, మేము చెప్తుంటే నువ్వు చెప్పొద్దు అన్నావు మమ్మల్ని, నువ్వు అందుకే ఓడిపోయావు అన్నట్టుగా వాళ్ళు డిస్కషన్ పెట్టుకున్నారు. కాకపోతే వాడు కూడా కొన్ని కొన్ని విషయాల్లో మిస్టేక్ జరుగుతుంది, కానీ ఆట స్పిరిట్ బాగుంది. వాడు కూడా ట్రై చేశాడు, మంచిగానే ట్రై చేశాడు. అలా చూసుకుంటే మరి నబీల్ ఓడిపోలా? బాల్ గేమ్లో ఆదిత్య మీద నబీల్ ఓడిపోతాడని మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? ఓడిపోయాడు, అదేం కాదు. ముందు ఎవరు గెలిస్తే ఏంటి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిచిన వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది అన్న సంగతి మర్చిపోతున్నారు వీళ్ళు.
ఆదిత్య ఓం కూడా టాస్క్లో గెలిచారు, మీకు ఎలా అనిపిస్తుంది?
Super, love Raja, <laughs> love you రాజా. ఆయన యాటిట్యూడ్ ఇది. ఆయన ఎక్కువ ఎవరిని కూడా సైకలాజికల్గా దెబ్బతీస్తాడు, కానీ వ్యక్తిగతంగా ఎప్పుడు దెబ్బతీయడు. ఆయన మైండ్ గేమ్ ఆడతాడు. మైండ్ గేమ్ అంటే జనాల మీదే ఆడతాడు.
శివాజీ 2 అంటారా?
శివాజీ 2 ఇప్పుడు అప్కమింగ్ హీరో ఆయన, అర్థమైంది. ఆదిత్య ఓం యాటిట్యూడ్ అయితే అబ్బా లవ్ you రాజా, ఆయన యాటిట్యూడ్ అది. ఆయన ఖచ్చితంగా బజ్ ఉంది బయట, ఆయనకి ఆడియన్ పోల్ కూడా గట్టిగా ఉంది బయట, బాగా పనిచేస్తుంది.
పెద్దరికం బాగానే పనిచేస్తుంది అంటారా?
నిన్న పాపం కోపం వచ్చింది నామినేషన్లో, ప్రేరణ నీ దగ్గర ఫైర్ లేదంటే ఆ ఫైర్లో చెయ్యెట్టాడు. బిగ్ బాస్ వచ్చి వార్నింగ్ ఇచ్చేసరికి కొంచెం సైలెంట్ అయ్యాడు. కానీ అంటే ఫైర్ ఉంది లేదనొద్దు నువ్వు, ఆల్రెడీ గేమ్ ఆడి నిన్న గెలిచి ప్రూవ్ చేశాడు. ఆయన దగ్గర ఫైర్ ఉంది, కాకపోతే వయసు సహకరించట్లేదు అన్నమాట.
ఓకే. ఓకే.
అంతే, అన్ని రకాలుగా సహకరిస్తే శివాజీ దాకా చివరి దాకా ఉంటాడు. బిగ్
ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయ్యేటట్టు?
ఈ వీక్లో అంటే మిడ్ వీక్లోనే ఉంది ఎలిమినేషన్ అంటున్నాడు. మరి ఆ మిడ్ వీక్లో ఉంటుందా, అది రియల్లా కాదా అనేది చూడాలి ఫస్ట్.
ఎవరు అయ్యేటట్టు?
ఈ రోజు కానీ రేపు కానీ మిడ్ వీక్ అంటే ఇదే ఈ రోజైనా, ఈ రోజు కానీ ఈ రోజు కానీ రేపు కానీ మిడ్ వీక్ అవుద్ది.
ఈ రోజు కానీ రేపు కానీ.
ఈ వీక్లో ఉంటే నాకు తెలిసి 9కే వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికి కూడా నిద్ర నుంచి లేవలేదు.
నైన్కే కాకుండా ఇంకెవరు ఉంటారు?
9కే కాకుండా అయితే మన దరిద్రం ఏంటంటే చెప్పుకుంటా కూడా సిగ్గేస్తుంది. మన తెలుగులో ఉంటున్నారు ఎటు చూసినా, అటు కన్నడ వాళ్ళు అందరూ సేఫ్ అవుతున్నారు. మన తెలుగు వాళ్ళు విష్ణుప్రియ ఉంది లిస్ట్లో, నామినేషన్ ఎక్కువ కూడా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది.
అంటే బిగ్ బాస్ 8 అనేది కన్నడనే అంటారా?
వర్షన్ అని అంట.
అన్నట్టుగానే ఉంది, అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు దాకా వెళ్ళిన వాళ్ళందరూ ఎవరయ్యా? శేఖర్ బాషా కానీ, మన సోనియా కానీ, బేబక్ కానీ, అభయ్ కానీ, వీళ్ళందరూ ఎవరు? మన తెలుగు వాళ్ళు. ఇంకో ముగ్గురు ఏడిచారు అంతే హౌస్లో. వాళ్ళని కూడా పంపించేశారంటే కన్నడ వాళ్ళదే అవుద్ది ఈసారి విన్నారు ఖచ్చితంగా.
ఓకే. అంటే ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు కదా, బిగ్ బాస్ 8 తెలుగు కదా, కానీ ఎక్కడ చూసినా కూడా ఇంగ్లీష్ వర్డ్సే వినబడుతున్నాయి.
అదే కదా, అదే దరిద్రం. ఇప్పుడు అదే దరిద్రం అనుకుంటే నాగార్జున గారు శనివారం ఆదివారం వచ్చి ఇంగ్లీష్లోనే టాస్క్లు కూడా చెప్పిస్తున్నాడు. అది ఇంకో దరిద్రం. చెప్పాలంటే తెలుగులోనే దానికి మీనింగ్ అన్నా చెప్పాలి కనీసం. ఆయన నిన్న మొన్న టాస్క్ పెట్టాడు, ఏదో కార్డ్స్ తీసుకొచ్చి, ఆ వర్డ్స్ చాలామందికి అర్థం కావు, అర్థం కావు. ఇంట్లో ఫ్యామిలీలు చూసే వాళ్ళకి ఆ వర్డ్కి అర్థం ఏంట్రా అని డిక్షనరీ ఎత్తాలి మళ్ళీ. అది దరిద్రం. ఈ క్లాన్ సభ్యులే చేస్తున్నారు, బిగ్ బాస్ హౌస్ మేట్సే చేస్తున్నారు, ఇంగ్లీష్లో వర్డ్స్ ఎక్కువ వాడుతున్నారు అనుకుంటే నాగార్జున గారు వచ్చినప్పుడు కూడా అదే రిపీట్ అవ్వడం, అదే ఇంగ్లీష్లో కన్వర్జేషను, అదంతా కూడా చూసి ఇబ్బంది పడతారు చాలామంది. ఇప్పుడు 90% చూస్తున్నారు బిగ్ బాస్ని, 90% చూసేవాళ్ళు 40% ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. అందరూ ఎడ్యుకేటెడ్స్ ఉండరు కదా ఆ పల్లెటూరులో చూసేవాళ్ళు.
ఓకే. అంటే టైటిల్ ఏమో బిగ్ బాస్ 8 తెలుగు అని పెట్టేసేసి బిగ్ బాస్ 8 ఇంగ్లీష్ లాగా చెప్తున్నారు అంటారా?
అంతే కదా. 8 అంటే ఇప్పుడు ఇన్ఫినిటీ, అది ఇన్ఫినిటీ అన్నంత మాత్రాన ఎనిమిదిని ఒక్కటే తెలుగులో చెప్పి ఇన్ఫినిటీ మొత్తం ఇంగ్లీష్లో చెప్తే వాళ్ళకి ఏం అర్థం అవుద్ది? అర్థమైందా? ఈ ఎనిమి కూడా అర్థం అవుద్ది ఇది.
ఓకే.
కాబట్టి కొంచెం క్లారిటీ ఉండాలి. తెలుగు షో కాబట్టి తెలుగు ప్రజలు ఎక్కువ. అసలు నీకు ఎక్కడి నుంచి వస్తుంది వ్యూవర్షిప్ అంటే పల్లెటూరుల నుంచే వస్తుంది. సిటీ వాడు ఎవడో చూడడం, అంత ఖాళీగా ఎవడో ఉండడు. అసలు బిగ్ బాస్ అంటేనే చాలామందికి హిరత కూడా ఉంటుంది. ఏ అదో పెద్ద సోది గేమ్ రా అన్నట్టుగా ఫీల్ అవుతారు ఖచ్చితంగా. అవరా చాలామంది అవుతారు, అవునా కదా? చేస్తారు.
బిగ్ బాస్ని ఎందుకు చూడాలంటే వన్ వర్డ్లో ఏం చెప్తారు?
ఎందుకు చూడాలంటే వ్యక్తిగతంగా ఇప్పుడు పర్సనలైజ్డ్గా రియల్ గేమ్ కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ అలవాట్లు, అభిరుచులు అవన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతాం. అది యాక్టర్స్ అవని, సీరియల్ యాక్టర్స్ అవని, లేకపోతే ఓ పర్సనల్ ఒపీనియన్. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఎవడన్నా వ్లాగ్స్ చేసే వీడియోలే లక్షల్లో వెళ్తాయి. ఎందుకంటే ఆడు కొంపలో ఏ కొంపట జరుగుతుందో మనకు కావాలి, మాదో ఆతృత మాట. ఈ ఆతృత నుంచి పుట్టుకొచ్చిందే ఈ రియల్ గేమ్. ఈ రియల్ గేమ్ని ఎప్పుడు కూడా లైక్ చేస్తారు, ఎందుకంటే మనిషికి ఉన్న వీక్నెస్ అది. ఆ వీక్నెస్ని క్యాష్ చేసుకుంటున్నారు వీళ్ళు, అంతే.
మణికంఠని ఒక 4 గంటలు జైల్లో వేసేసి మళ్ళీ బయటికి తీసుకొచ్చారు, మీకు ఏమనిపిస్తుంది?
ఆ నామినేషన్ ఉంది కదా, అంటే వాడు చేసింది అంత తప్పేమీ లేదు, తప్పు లేదు కాబట్టి అందులోకి ఓటింగ్ గ్రాఫ్ కూడా ఎక్కువ ఉంది అడిగి వాడిని ఇంకా క్షమించి వదిలేశాడు, అంతకు మించి ఏం చేయలేడు. నామినేషన్స్ ఇప్పుడు యాక్చువల్గా జైలు నుంచి రిలీజ్ చేయకపోతే జైల్లో ఉన్నవాడు కూడా లాస్ట్ సీజన్లో చూసుకుంటే నామినేషన్లో లేడు. జైల్లో ఉన్నవాడిని మినహాయించి నామినేషన్ చేయాలి. ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకూడదని నామినేషన్ ముందే జైలు ఓపెన్ చేసాడు.
ఓకే, thank you.
అది.